హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కూటమి గెలిచిన తర్వాత అనేక పథకాలు సంక్షేమాలు అమల్లోకి వస్తాయన్నారు. అది నిజమా అంటే అవుననే వినిపిస్తుంది. నేడు ఆగస్ట్ పదిహేను ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ రోజు నుంచి కూడా మూడు పథకాలు అమల్లోకి వస్తున్నాయి అన్నారు. అవును అనే వినిపిస్తుంది. ఈ మూడు పథకాల విషయంలో చూసుకుంటే Anna canteen ఫస్ట్ ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే నిరుపేదలకి ఖచ్చితంగా అవసరమైనది భోజనం. అది ఐదు రూపాయలకి సంక్షేమంగా నంచు అంటే ఒక పూర్తిగా ప్రోటీన్ ఫుడ్ అందించాలంటే మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు హయాంలో జరుగుతుందని చెప్పేసి నిస్సహాయంగా చెప్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. సో ఇదే విషయంలో ఈ రోజు Anna canteen ఓపెన్ చేశారు. కానీ Anna canteen విషయంలో మాట్లాడుకుంటే గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో సో ఆ ప్రభుత్వం Anna canteen మొత్తాన్ని కూడా కొన్ని కార్యక్రమాలకి కొన్ని కార్యాలయాల కింద మార్చడం జరిగింది. కానీ ఇప్పుడు అవన్నీ రీమోడలింగ్ చేసి మళ్ళీ Anna canteen టేబుల్స్ కావచ్చు, ప్యూరెట్స్ కావచ్చు, ఫుడ్కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ కావాలి కాబట్టి కొన్ని నెలల వ్యవధిలోనే మళ్ళీ Anna canteen అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి ఈ రోజు ఆగస్ట్ పదిహేను కారణంగా ఓపెన్ చేయడం జరిగింది. కానీ అన్ని అన్నా క్యాంటీన్లు ఒక్కసారిగా ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి సిటీకి సంబంధించినందుకు ఒక మెయిన్ Anna canteen ఏదైతే ఉంటుందో అది ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే హార్ట్ ఆఫ్ the point ఏదైతే ఉంటుందో దాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. సో అందులోనే ఎవరైతే ఐదు రూపాయలకే సంక్షేమంగా భోజనాలు చేయొచ్చు, పూర్తిగా ఒక మనిషికి కావాల్సిన ప్రోటీన్ ఫుడ్ కావచ్చు, ఒక రైస్, సాంబారు, పప్పు, ఎగ్ ఇవన్నీ కూడా పూర్తిగా రైస్లోనే అన్నా క్యాంటీన్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ రోజు ప్రస్తుతం మనం Anna canteen వద్దే ఉన్నాము. ఇది ఇంకా ఓపెన్ కాలేదు. ఏంటంటే ఒక్కొక్కటికి ఓపెన్ చేస్తున్నారు. అంటే ఇన్ని అన్నా క్యాంటీన్లో ఈ రోజు అయితే ఓపెన్ అయ్యి నూట యాభై మాత్రమే అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి. ఆల్రెడీ మీరు గుడివాడలోని చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేసిన Anna canteen కూడా లైవ్ లో మనం చూస్తూనే ఉన్నాము. సో ఈ రోజు అయితే విశాఖపట్నంలోని చినవాల్టర్ గ్రామంలోని చినవాల్టర్లో ఉన్న ఒక Anna canteen దగ్గర ఉన్నాము. సో లోపలికి అయితే వెళ్దాము. ఎలాంటి ముందు మ్యానుఫ్యాక్చర్ ఏవైతే ఉన్నాయో ఎక్విప్మెంట్స్ అవే ఉన్నాయో లేదంటే ఏమైనా మోడిఫికేషన్ చేశారో చూద్దాం రండి. సో ఈ Anna canteen ప్రస్తుతం చూసుకోవచ్చు. ఇది కంప్లీట్ అవ్వడానికి దాదాపు ఒక వారం పది రోజులు అయితే టైం పడుతుంది. ఎందుకంటే మొత్తం ఫుల్ ఎక్విప్మెంట్ అయితే వచ్చేసింది. అంటే భోజనం చేయడానికి టేబుల్స్ కావచ్చు, మొత్తం ఫ్లోరింగ్ కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ప్రతిదీ కూడా పూర్తి స్థాయిలోనే ప్రారంభమైన చెప్పుకోవాలి. కానీ ఏంటంటే కొన్ని కొన్ని సెంటర్స్లో మాత్రమే Anna canteen ఓపెన్ అవడంతో ఫుడ్ ప్రాసెసింగ్ ఏదైతే ఉంటుందో కొంచెం డిలే అయింది. దీని విషయంలో చూసుకుంటే ఒక వారం పది రోజుల్లోనే ఇది కూడా కంప్లీట్గా ప్రారంభం అయిపోతుంది. ఎవరైతే ఉన్న పేదవాళ్ళు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, ఎవరికైనా ఫుడ్ నెసెసిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఐదు రూపాయలు ఇచ్చి భోంచేసే చేసే ఈ పథకాన్ని నిజంగా మంచి పథకం అంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఆహారం ఎంతో విలువైనది, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సో అన్నాన్ని ఆకలి తీర్చేది అన్నం ఇదే మాత్రమే. సో ఎలాంటి కార్యక్రమాన్ని తీసుకుని చంద్రబాబు నాయుడు గారికి నిజంగానే వందనం చెప్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. ఇదే కాకుండా ఫ్రీ బస్సులు, మహిళలకి ఫ్రీ బస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే విజయవాడ వరకు కూడా, అంటే ఏపీ బార్డర్లో ఉన్నంత వరకు కూడా ఫ్రీ బస్సులు అమల్లోకి తీసుకొచ్చారు. కానీ ఇంతవరకు కూడా ఎవరు ట్రావెల్ చేయకపోవడంతో ఎవరికి ఇంత క్లారిటీ అయితే రాలేదు. అది కూడా ఈ రోజు నుంచి అమలు అన్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా విధుల్లోకి రాలేదు. సో దీని తర్వాత ఆరోగ్య రక్ష అంటూ కూడా మూడో పథకం అమల్లోకి తీసుకొచ్చారు. అది కూడా ఎంతవరకు అంటే నిరుపేదలకా, లేదంటే పెన్షన్ అందుకుంటున్న వాళ్ళకా, లేదంటే విడోస్కా, ఇవన్నీ కూడా క్లారిటీ ఇంకా రాలేదు. ప్రభుత్వం నుంచి ఇంకా పూర్తి స్థాయిలో వివరణ రాకపోవడంతో క్లారిటీగా ఇవ్వలేకపోతున్నాము. బట్ anna canteen విషయంలో మాట్లాడుకుంటే కొన్ని సంబంధించి కొన్ని అన్నా క్యాంటీన్లు మాత్రం రిలీజ్ అయ్యాయి. సో ఏదేమైనా సరే నిరుపేదలకు మాత్రం మంచి ఒక శుభవార్తే. పేదలకి అన్నంకు మించిన పరబ్రహ్మ స్వరూపం లేదు. అన్నం దొరికితే చాలు, గుక్కెడు అన్నం దొరికినా చాలు అంటూ కూడా చాలా మంది ప్రజలు ఆకలితో చనిపోతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ పథకం ద్వారా ఐదు రూపాయలకి మాకు కావాల్సిన మూడు పూట్ల భోజనం దొరుకుతుందమ్మా అని అంటున్నారు. పొద్దున బ్రేక్ఫాస్ట్ కావచ్చు, మధ్యాహ్నం లంచ్ కావచ్చు, రాత్రి డిన్నర్ కావచ్చు, ఈ మూడు పూట్ల భోజనాలు కేవలం ఐదు రూపాయలకి. రోజుకు పదిహేను రూపాయలు ఇస్తే చాలు ఒక మనిషికి కడుపు నిండా తినే, కడుపు నిండా కాదండి, శుచి శుభ్రతగా ఉన్న భోజనం మాకు అందుతుందమ్మా అంటున్నారు. కానీ భోజనం విషయమే కాకుండా ఐదు రూపాయలకి ప్యూరిట్ వాటర్ కూడా అందజేస్తున్నారు. సో తిన్న తర్వాత వాటర్ హ్యాండ్స్ కడుక్కోవడానికి వాటర్ సప్లిమెంట్ చేశారు. అంటే ఎక్కడ పడితే అక్కడ కడుక్కోకుండా సో వాటర్ పెట్టడానికి చేశారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఎంత డబ్బులున్న వాళ్ళైనా డబ్బులు లేని వాళ్ళైనా సరే ఒక వాటర్ ప్యాకెట్ కొనుక్కోవాలంటే ఇరవై రూపాయలు పెట్టాలి, లేదా ఇరవై ఐదు రూపాయలు పెట్టాలి. పెడితే కానీ మనకు ఒక లీటర్ వాటర్ రాదు. కానీ ఐదు రూపాయలకే మంచి పౌష్టికమైన ఆహారంతో పాటు మంచి ప్యూరిఫైర్ వాటర్ కూడా మనకి అందజేస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి దగ్గర అంటే పేదలు ఎక్కడా కూడా నిరాశ చెందకుండా ఖచ్చితమైన భోజనం విషయంలో కావచ్చు, మంచినీటి విషయంలో కావచ్చు, ప్రతి అణువు అణువు కూడా ఖచ్చితంగా క్వాలిటీ మెయింటైన్ చేసుకొని తీసుకుంటున్నారు. సో ఇంతకన్నా మించింది పేదలకి ఏం కావాలమ్మా అంటూ కూడా ఎప్పుడు లిటరలీ వెయిట్ చేస్తున్నారు. ఈ చిన్న వాటర్ anna canteen ఎప్పుడు తెరుచుకుంటుందంటే పొద్దున ఇడ్లీల విషయంలో కావచ్చు, బ్రేక్ఫాస్ట్ ఇడ్లీల విషయంలో కావచ్చు, చాలా పెద్ద భోజనం అంటే ఇడ్లీలు పెద్ద సైజులో ఉంటాయని అంటున్నారు. అండ్ అలానే భోజనం విషయంలో కూడా చాలా మంచి క్వాలిటీ అందజేస్తున్నారమ్మా అంటున్నారు. బట్ ఎవరికైనా సరే రోడ్డు మీద ఎవరైనా భిక్షాటన చేసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎంతో మంది ఆకలితోనే బతుకులు జీవనాన్ని సాగనిస్తూ ఉన్నారు, ఎంతో మంది బతుకుల్ని కోల్పోతూ ఉన్నారు. సో పక్కనే మెంటల్ హాస్పిటల్ ఉంది, అలానే టీబీ హాస్పిటల్ కూడా ఉంది. చాలా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇదే లొకేషన్ లో ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళు నిరుపేదలే కాదు, ఎలాంటి వాళ్ళైనా వస్తూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళకి సరైన పద్ధతిలోని సరైన మోతాదులోని భోజనం అందాలంటే నిజంగానే చాలా విలువైన విషయం అని అంటున్నారు. సో దీనికోసం లిటరల్లీ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారు అని చెప్పేసి. వీలే కాదు మేము కూడా వెయిట్ చేస్తున్నామండి, ఖచ్చితంగా ఎలాంటి పథకాలు రావాలని చెప్పి అంటున్నారు. కెమెరా పర్సన్ రాకేష్తో వాణి, Vizag.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.